విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీ అభ్యర్థిత్వంపై మంత్రి బొత్స సత్యనారాయణ స్పందించారు. ఝాన్సీ పోటీ విషయం ప్రస్తుతానికి అప్రస్తుతమని ఆయన అన్నారు. తనకిప్పటి వరకు అలాంటి సమాచారం ఏమీ లేదని, అధిష్టానం ఆలోచనల ఆధారంగా నిర్ణయం ఉంటుందని చెప్పారు. క్రేన్లు, జాకీలు పెట్టినా చంద్రబాబు ఎవరూ లేపలేరని అన్నారు బొత్స. వైసీపీలో సమన్వయకర్తల మార్పులపై ఆందోళనలు ఏమీ లేవని, అసంతృప్తితో ఉన్న వాళ్లతో మాట్లాడుతున్నామని చెప్పారు ఆయన. పార్టీ నుంచి ఎవరూ వెళ్లిపోవాలని కోరుకోవడం లేదని, 100 మంది రావాలని కోరుకుంటామన్నారు.
తెచ్చినా
మేడం, విశాఖలో బొత్స ఝాన్సీ గారిని ఎంపీగా
ఏమన్నా అడిగిందా సార్ పార్టీ? ఏమన్నా అడిగిందా సార్ మేడం?
మీరు చెప్తున్నారు, నాకు తెలియదు. ఇంకా
పార్టీ అధిష్టానం
తెలుసుకొని చెప్తాను, తెలుసుకొని చెప్తాను. అసంతృప్తే
ఝాన్సీ గారికి టికెట్ వస్తే పోటీ చేస్తారా సార్ ఇక్కడ?
ఇది ఇప్పుడు అప్రస్తుతమైన డిస్కషన్ల కంటే అవసరమైన డిస్కషన్లు చేయడం మనిషి దొరికినప్పుడు మంచిది. లేని దానికి ఎందుకు? ఇది ఆ డిస్క్ వచ్చింది అనుకోండి, పార్టీ చెప్పింది అనుకోండి, అప్పుడు పార్టీ చెప్పిన నిర్ణయాన్ని ఎవరైనా పాటిస్తారు. మన డిస్కషన్ అవన్నీ రాఖీలు పెట్టినా, మీరు ట్రైన్లు తెచ్చినా, చంద్రబాబు నాయుడు టీవీ అనుకున్న చంద్రబాబు నాయుడు ఎక్కించలేదు. అది అది సరే వెళ్ళిపోతే ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలో ఒకరు వెళ్ళిపోతే 100 మంది వస్తారు. వెళ్ళిపోమని మేము ఎవరైనా కోరం, 100 మంది రావాలని కోరుకుంటాం.
మేడం, విశాఖలో బొత్స ఝాన్సీ గారిని ఎంపీగా
ఏమన్నా అడిగిందా సార్ పార్టీ? ఏమన్నా అడిగిందా సార్ మేడం?
మీరు చెప్తున్నారు, నాకు తెలియదు. ఇంకా
పార్టీ అధిష్టానం
తెలుసుకొని చెప్తాను, తెలుసుకొని చెప్తాను.
పార్టీలో చాలా అసంతృప్తులు కనిపిస్తున్నాయి ఏంటి సార్?
అసంతృప్తే
ఝాన్సీ గారికి టికెట్ వస్తే పోటీ చేస్తారా సార్ ఇక్కడ?
ఇది.
ఝాన్సీ గారికి పోటీ చేయమని పార్టీ.